హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ చూసుకున్నట్లయితే 15వ తారీఖు 8వ నెల 2025వ సంవత్సరం శుక్రవారం, టైం 6 గంటల 3 నిమిషాలు అయితే అవుతుందండి. ఈరోజు నేను ఒక కార్ను అయితే అమ్మటం జరిగిందండి. సూర్యాపేట డిస్టిక్ మల్లారెడ్డిగూడెం వాసులకైతే అమ్మటం అయితే జరిగిందండి. మన యూట్యూబ్ సబ్స్క్రైబర్స్ అన్నయ్య వాళ్ళు. అన్నయ్య పేరు చూసుకున్నట్లయితే సత్యనారాయణ రెడ్డి గారికి అయితే ఈ కార్ను అయితే అమ్మటం అయితే జరిగింది. Renault Lodgy RXZ top end variant అండి. అలాగే చూసుకున్నట్లయితే మోడల్ 2015 మోడల్ అండి. రీడింగ్ 50,000 కిలోమీటర్లు తిరిగింది. ఢిల్లీలో ఫస్ట్ ఓనర్ కార్ అండి. 2 కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. ఇన్సూరెన్స్ లేదు. కారు ఓనర్ గారు అంటే ఇప్పుడు కొన్న సత్యనారాయణ రెడ్డి అన్నయ్య అయితే కట్టుకోవాల్సి ఉంటుంది. అంటే నేనే కట్టిస్తాను, డబ్బులు ఇస్తే సరిపోద్ది. అలాగే చూసుకున్నట్లయితే ఈ కార్ని నేను 2015 కార్ని 3,85,000 రూపాయలకైతే అమ్మటం అయితే జరిగింది. ఈ కార్ని చూసుకున్నట్లయితే కమిషన్ అయితే వేరండి, కమిషన్ వేరు. 3,85,000 రూపాయలకైతే అమ్మటం అయితే జరిగింది. ఈ కార్ని చూసుకున్నట్లయితే సత్యనారాయణ గారికి ఇప్పుడు కారుకు సంబంధించిన మనీ మొత్తం కూడా మనకి సెండ్ చేయడం అయితే జరిగింది. ఒక 5,000 రూపాయల బ్యాలెన్స్ అనేది ఆపారు. ఒక 2-3 రోజుల్లో అయితే ఇవ్వటం అయితే జరిగింది. కారుకు సంబంధించినటువంటి కీసు, అలాగే RC, owner Aadhaar card, PAN card, 29లు, 30లు ఇవన్నీ కూడా సత్యనారాయణ రెడ్డి గారికి అయితే హ్యాండ్ ఓవర్ చేస్తున్నాను. కంగ్రాచులేషన్స్ అన్న. అన్న, ఈ కారు మీద ఇప్పుడు దాకా అంటే ఇవాళ 15వ తారీఖు, అలాగే చూసుకున్నట్లయితే ఈ కారుకి ఇప్పుడు దాకా కూడా 6 దాకా 2025 8వ నెల 15వ తారీఖు 6 గంటల దాకా ఏ చలానాస్ ఉన్నా కానీ, ఈ కారు మీద ఏ కేసులు ఉన్నా కానీ, ఎటువంటి ఫొటోస్ చలానాస్ ఉంటాయి కదా, ఇది ఏది ఉన్నా కూడా అది పూర్తి బాధ్యత నాదై ఉంటుంది. అంటే పీవీసీ ఉన్న వెహికల్స్కి సంబంధించినటువంటి బాధ్యత అయి ఉంటుంది. ఇప్పటి నుంచి ఏదన్నా ఉంటే మాత్రం, అంటే మీరు వెళ్ళేటప్పుడు దబుక్కున ఏమన్నా ఫోటోలు తీస్తే మాత్రం పోలీసు వాళ్ళు మీరు ఒక స్పీడ్ తోలితే దబుక్కున ఆ ఫోటోలు బాధ్యత ఏదైతే ఉందో అది మీదయ్యే అయితే ఉంటుంది అన్న. ఇదండి క్లారిటీగా అయితే చెప్తాం అయితే జరిగింది. 3,85,000 రూపాయలకి అమ్మాను. 8 సీటర్ కార్ అండి. కమిషన్ అయితే అదనమండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను అన్న. మీరు మీ మాటల్లో 2 మాటలు మాట్లాడండి. మీరు ఎక్కడెక్కడ చూసారు? నిన్న మొన్న కార్లో చూసే అన్నారు కదా.
మేము వరంగల్ వెళ్ళాం, అక్కడ చూసాం, అక్కడ సెట్ కాలేదు. ఇక్కడికి వచ్చి నిన్న నైట్ చూసి వెళ్ళాం.
ఓకే ఓకే ఓకే.
మళ్ళీ ఈరోజు ఉదయం వచ్చి ఇక్కడ
మీ కారు నచ్చిందా అన్నయ్య?
కార్ నచ్చి.
కొద్దిగా గట్టి మాట్లాడండి అన్నయ్య. ఓకే, ఎక్కడన్నయ్య మీది?
మాది సూర్యాపేట జిల్లా, మేళ్లచెరువు మండలం, మన అదే లోకల్ చింతలపాలెం మండలం.
మేళ్లచెరువు మండలం. మీ పేరు అన్నయ్య?
సత్యనారాయణ రెడ్డి.
కారు రేపుటాల నుంచి అక్కడే కదా తిరిగేది?
అక్కడ తిరుగుతుంది.
సూర్యాపేట డిస్టిక్ మేళ్ల చెరువు మండలం మల్లారెడ్డిగూడెం వాసులు అక్కడ తిరిగిద్దండి.
మల్లారెడ్డి కూడా.
మీరు అక్కడ ఎవరన్నా ఉంటే చూసుకోవాలంటే కారు చూసుకోవచ్చు. అన్నయ్య వాళ్ళు దాదాపుగా నిన్న మొన్న కార్ల కోసం తిరిగి తిరిగి మన దగ్గరికి అయితే వచ్చి ఈ కారు ఆ కారు రెండు కార్లు అయితే నచ్చడం అయితే జరిగిందనమాట. అన్నయ్యకు ఒక చిన్న డౌట్ ఉంటే ఎన్ఓసి వచ్చిద్దా రాదా అనేది. అందువల్ల ఏంటంటే ఆల్రెడీ ఈ కారుకి ఎన్ఓసి ఇష్యూ అయిపోయి ఉంది. ఎక్కడికి? నల్గొండకి. నల్గొండ రిజిస్ట్రేషన్ చేసి ఇక సూర్యాపేటకి సీసీ ఇచ్చే మార్గం అయితే చేయటం అయితే జరిగిందండి. 3,85,000 రూపాయలకి ఈ కారును అయితే అమ్మటం జరిగింది సత్యనారాయణ రెడ్డి అన్నయ్యకి. అప్పుడప్పుడు నాకు నోరు తిరగదు, కొద్దిగా అర్థం చేసుకోవాలా. ఓకే అన్నయ్య, కంగ్రాచులేషన్స్ అన్నయ్య. మీకు ఈ కారు ఎటు వెళ్ళినా కూడా లాభదాయకంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అంటే నాకు 8, 9, 10లో కూడా కారు ఉందండి, ఇండికా కారు. అది ఏ నైటు ఏ ప్రాబ్లంతో ఎక్కడికి వెళ్ళినా కూడా ఆ కారులో వెళ్తే నాకు కలిసి వచ్చేది అనమాట. అందువల్ల అప్పుడు దాని నుంచి నేను ఎవరికైనా కార్లు అమ్మినా కూడా నేను కూడా అదే చెప్తా ఉంటా, ఈ కారు మీకు కలిసి రావాలని. కలిసి వస్తేనే కదా 10 సార్లు మీరు కూడా నన్ను అనుకునేది, 10 మందికి చెప్పేది. ఓకేనా, కంగ్రాచులేషన్. ఓకే, ఒకసారి కారు మొత్తం చూపిస్తానండి, చూడొచ్చు. పర్పుల్ కలర్ కార్ అండి ఇది. టైర్స్ చూసుకున్నట్లయితే ఫ్రంట్ దాదాపుగా 100కి 100% ఉన్నాయి, వెనకాల ఒక 60% అట్లయితే ఉన్నాయండి. Purple colour car, 8 seater car. కారుకైతే ప్రస్తుతానికి మేజర్గా చేపించేది అయితే ఏం లేదండి. ఎట్టిగాలు అయితే దొరకట్లేదు. ఎట్టిగాలు తీసుకోవాలనే ఉద్దేశం ఏదన్నా ఉంటే మాత్రం లాడ్జిలోకి అయితే వెళ్ళొచ్చండి, చాలా బాగుంటుంది. సెంట్రల్ ఏసీ ఉంటుంది, చూడొచ్చు. 8 seater car, 2 air bags వస్తాయి, క్రూజ్ కంట్రోలర్స్ వస్తాయి కారుకి. అలాగే మన దగ్గర ఇంకొక లార్జీ కూడా అయితే ఉంది, సిల్వర్ కలర్ కార్ అండి. ఇంట్రెస్ట్ ఉంటే వచ్చి చూసుకోవచ్చు. అది కూడా దాదాపుకి ఇదే బడ్జెట్లో అయితే ఉంది. అది కూడా 2015 RXZ top end variant అండి. కార్ అయితే బయలుదేరుతుందండి. ఇద్దరు వచ్చారు, ఒక అన్నయ్య వీడియోలో పడనంటే పడనంటాను. ఓకే అన్నయ్య, కంగ్రాచులేషన్ సార్. అలాగే చూసుకున్నట్లయితే Telangana state Khammam district Khammam local bypass రోడ్లో మన కార్ బజార్ అయితే ఉంది. వాసిరెడ్డి ఫంక్షన్ హాల్ పక్కన అయితే ఉందండి, కళ్యాణ మండపం పక్కన అయితే ఉంది. ఇది బైపాస్ రోడ్ అండి. ఇది చూసుకున్నట్లయితే వైరా అండి. శ్రీశ్రీ సర్కిల్ నుంచి 1 కిలోమీటర్ కూడా అయితే ఉండదు మన కార్ బజారు. శ్రీశ్రీ సర్కిల్ అనేది అటువైపు అయితే ఉంటుంది. అలాగే చూసుకున్నట్లయితే ఇటు కొత్త బస్ స్టాండ్ అయితే ఉంటుందండి. అలాగే చూడొచ్చు, దాదాపుగా 30 నుంచి 40 కార్లు దాకా అయితే ఉన్నాయి మన దగ్గర. ఇంకా మీరు ఎవరైనా అమ్ముకోవాలి అనుకున్నా కూడా మన కార్ బజార్కి తీసుకొచ్చి పెడితే మాత్రం మీ కార్లు అమ్మి మీ మనీ మీకు ఇచ్చేసి మేము కొంత కమిషన్ అయితే తీసుకోవటం అయితే జరిగింది. మళ్ళొకసారి చెప్తున్నాను, Telangana state Khammam district Khammam local bypass రోడ్లోనే మన కార్ బజార్ అయితే ఉంది. వాసిరెడ్డి కళ్యాణ మండపం పక్కనైతే మన కార్ బజార్ అయితే ఉందండి. ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం కార్లు వచ్చి చూసుకోండి. అలాగే మీరు ఎవరైనా అమ్ముకోవాలి అనుకున్నా కూడా మన కార్ బజార్కి తీసుకొచ్చి పెడితే మాత్రం మీ కార్లు అమ్మి మీ మనీ మీకు ఇచ్చేసి మిమ్మల్ని అడిగి నేను కొంత కమిషన్ అయితే తీసుకోవడం అయితే జరిగింది. ఇది ఈనాటి వీడియో. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని. అందరికీ బాయ్, జై హింద్.